ప్రతిష్టాత్మక మహానంది పోటీలకు విచ్చేసిన ప్రముఖ ఒంగోలు జాతి వృషభరాజము సింహాకు స్వాగతం, సుస్వాగతం. RK bulls అధినేత వారి యొక్క సింహ నరసింహతోటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మహానంది పోటీల్లో సింహ నరసింహ యొక్క శక్తి సామర్థ్యాలు సత్తా చూపడానికి మహానంది కోర్టులోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు మన ఛానల్ తరపున శుభాభినందనలు తెలియజేస్తూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.